ఇప్పుడు చెప్పడం మనం దేనికి భయపడాలి? మన శరీరమును చంపిన వారికి భయపడవలసిన పర్లేదు, కానీ ఆత్మను చంపి నరకాగ్నిలో పడదోయగల వారికే భయపడాలి. ఆ శక్తి ఎవరికి ఉంది? దేవునికే ఉంది. మంచిది. ఇక్కడ 6వ వచనం చూసుకున్నట్లయితే చూడండి, అక్కడ 5 పిచ్చుకలు 2 కాసులు కమ్మబడిన కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. 5 పిచ్చుకలు ఎంత కమ్ముతాయట? ఎంత కమ్ముతారట? 5 పిచ్చుకల్ని ఒక వేటగాడు పట్టుకుని ఏమండి 2 కాసులకి అమ్ముతాడు, 5 కాసులు కాదు. అయినను ఆ 2 కాసులు రెండింటికే ఖరీదు చేస్తాయని మిగతా వాటిని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెడతాడు. ఆయన చెప్తుంది అదే, 5 పిచ్చుకలు 2 కాసులు కమ్మబడిన కదా, అయినను వాటిలో ఒకటైన దేవుని ఎదుట మరువబడదు. దేవునికి మహిమ కలుగును గాక. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని, మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, వీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని అడుగుతున్నాడు. ఏమండి, పిచ్చుక పక్షులన్నింటికంటే చాలా చిన్నది. ఏమండి, ఆ చిన్న పిచ్చుకని చాలామంది కొంచెం హైట్ తక్కువ ఉండి సన్నగా ఉండి చిన్నగా ఉన్న వాళ్ళకి పిచ్చుకతో పోలుస్తారు. ఆ అమ్మాయి పిచ్చుకలాగా ఉంటుంది, ఆ అబ్బాయి పిచ్చుకలాగా ఉంటాడు కదా. ఎందుకని? చాలా చిన్నది. దాని మీద ప్రజలకి ఏ అభిప్రాయం ఉంటుంది? చిన్న చూపు ఉంటుంది. ఏ చూపు ఉంటుందండి? కానీ దేవునికి మాత్రం చిన్న చూపు ఉండదు. ఎవరి మీద ప్రజలకి పెద్ద చూపు ఉంటుంది? ఎవడైతే అంచెలంచెలు ఎదుగుతున్నాడో, వాడు నిద్రపోకుండా ధనవంతుడు అవుతున్నాడో వాడి మీద పెద్ద చూపు ఉంటుంది ప్రజలకు. అవును కదండి? పిచ్చుకనగా ఒక నిరాధారం లేనివాడు, ఏమండి, ఈ లోకంలో ఏ భాగ్యాలు లేనివాడు, ఒక దరిద్రుడితో పోల్చుకుందాం పిచ్చుకంటే. అతనికి ఏమైనా విలువ ఉంటుందా ఈ లోకంలో? విలువ ఉంటుంది. ఎవరికి విలువ ఉంటుంది? ధనవంతుడికి విలువ ఉంటుంది, అధికారులకు విలువ ఉంటుంది, పదవులు కలిగిన వారికి విలువ ఉంటుంది, అవునా? డబ్బు గల వారికి విలువ ఉంటుంది, అప్పులు ఇచ్చే వారికి విలువ ఉంటుంది ఈ లోకంలో. మరి ఆ దరిద్రుడికి విలువ ఉంటుందా? దరిద్రుడికి విలువ ఉండదు. కాబట్టి ఒకానొక పట్టణంలో ఆ పట్టణానికి శ్రమ వచ్చినప్పుడు, ఆ పట్టణానికి గొప్ప ఇబ్బంది కలిగినప్పుడు, ఆ పట్టణానికి గొప్ప శిక్ష వచ్చినప్పుడు, ఆ దరిద్రుడి జ్ఞానం చేత ఆ పట్టణం అంతటిని కూడా కాపాడినప్పుడు ఆ ధనవంతులు ఎవరు కూడా అతని జ్ఞానమును గుర్తుకు తెచ్చుకోలేదు. ఎందుకంటే దరిద్రుడి యొక్క జ్ఞానం అంట అది మరుగు పడుతుంది, లెక్క చేయలేదు. అవును కదండి? కారణం ఏంటి? అతడు దరిద్రుడిగా ఉండడాన్ని బట్టి. కాబట్టి ధనవంతుని లోకం లెక్క చేస్తారు తప్ప దరిద్రుల్ని లెక్క చేయదు. గొప్పవారికి విలువిస్తారు తప్ప ఈ లోకంలో దరిద్రులకి పేదవారికి ఈ లోకము విలువ ఇవ్వదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానం ఆయన చెప్తుండు కదా, ఆయన 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. ఎందుకు ఈ మాట చెప్పడం తెలుసా? లోతు ఉన్నటువంటి ప్రదేశంలో కూడా ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో మరి అబ్రహాం ప్రార్థన చేస్తున్నప్పుడు అందులో ఒక 100 మంది నీతిమంతులు ఉన్నారనుకో, ఆ పట్టణాన్ని కాపాడుతావంటే కాపాడుతాను అన్నాడా లేదా? ఒకవేళ 50 మందే ఉన్నారనుకో, ఆ పట్టణాన్ని కాపాడుతావా అన్నాడు, కాపాడుతానని చెప్పాడు. ఒకవేళ 20 మందే ఉన్నారనుకో నీతిమంతులు, కాపాడుతావని అడిగాడు, కాపాడుతానని చెప్పాడు. ఒకవేళ 10 మందే ఉన్నారనుకో, కాపాడుతావా అన్నాడు, కాపాడుతానని చెప్పాడు. ఒకవేళ ఒక్కడే ఉన్నాడు అనుకో, ఆ ఒక్కరిని బట్టి కూడా కాపాడుతాను అన్నాడా లేదా? కానీ ఆ సొదొమ గొమొర్రా ప్రాంతము ఒక్కడు లోతు అక్కడ ఉన్నప్పుడు కూడా కాపాడబడలేకపోయింది. కారణం ఏంటో తెలుసా? లోతు కూడా దేవునికి విరోధంగా జీవించాడు. మరి ఎందుకు లోతుని కాపాడాడు? అబ్రహాము నీతిని బట్టి, అబ్రహాము ప్రార్థన బట్టి, అబ్రహాం మీద ఉన్న దేవునికి ఉన్న ప్రేమను బట్టి, అతని మాటను త్రోసివేయలేక ఇతని నీతిని బట్టి అతను కాపాడాడు. దేవునికి మహిమ కలుగును. సరే, మరి సొదొమ గొమొర్రా ప్రాంతము ఆ ప్రదేశం ఎంత భయంకరమైందంటే ఒక్కరు కూడా నీతి కలిగి జీవించిన వారు, భక్తి కలిగించిన వారు లేకపోయారు. కాపని పట్టణమంతా కాబట్టి పట్టణమంతా అగ్ని చేత కాల్చివేయబడింది. దేవునికి మహిమ కలుగును. కుటుంబంలో ఒక్కరుగాను ఇద్దరుగాను పిలుచుకుంటానని చెప్పాడు ఆయన. ఆ ఒక్కరిని బట్టి ఆ కుటుంబాన్ని కాపాడుతానంటున్నాడు. అంటే ఆ ఒక్కరిని బట్టి కాపాడుతుండగా ఆ కుటుంబం అంతా విడిచిపెట్టబడాలని కాదు, ఆ ఒక్కరి ప్రవర్తన బట్టి, ఒక్కరి భక్తిని బట్టి, ఒక్కరి నీతిని బట్టి కుటుంబం అంటే దేవుని సన్నిధికి రాబట్టబడాలని ఉద్దేశం. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ యొక్క సన్నిధిలో ఇంకేం చెప్తున్నాయినా, తల వెంట్రుకలన్నీ ఏమండి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. మన తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. అసలు మీరు ఎప్పుడైనా మీ తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఎప్పుడైనా లెక్కించుకున్నారా చెప్పండి? అది సాధ్యమా మనకి? సాధ్యం కాదు. అసలు అంత ఆలోచన ఉండదు మనకి. కానీ ఆయన లెక్కించాడంట. నీ తల వెంట్రుకలు ఎన్నో ఆయన లెక్కించినప్పుడు నీ దేహము, నీ హృదయంలో ఉన్న సమస్యలు ఏంటో, ఆలోచనలు ఏంటో, నీ పరిస్థితి ఏంటో బాగుగా ఎరుగున్నవాడని ఎప్పటికైనా తెలుసుకో నువ్వు. నీకు అర్థమవుతుందా? ఎందుకు మనం దృష్టి పెట్టం మనం? అది మన వల్ల కాదు. అవునుగా చెప్పండి. మన తల మీద ఏదైనా పడితే అది ఎదుటి వ్యక్తి చెప్తేనే తెలుసుకోగలం తప్ప అది మన స్పర్శ రాకుండా అంత బరువైంది కానీ ఎట్లా మన తల మీద కొంచెం నిలబడింది అనుకోండి, చిత్తకు చిలుకలేటిది, లేకపోతే కమ్మరేకులాంటిది ఏదైనా ఇలా వాలిందనుకోండి, వచ్చి పడింది అనుకో, అది మనకు తెలియదు, దానివల్ల స్పర్శ రాదు మనకి. మరి ఎలా తెలుస్తుంది? ఎదుటివారు చెప్పాలి. అలాగే ఎదుటివారు కూడా లెక్కించలేనన్ని తల వెంట్రుకలు మన దేవుడు ఆయన సృష్టిలో మనకి జ్ఞాపకం చేసుకుని, మరి ఇది స్త్రీకి ఒక పైట చెంగుగాను పురుషుడికు విలువైనదిగాను పెట్టాడు దేవుడు. బోడిగుండు చేసుకున్న వాళ్ళు చూడండి, వాళ్ళు ఏమైనా బాగుంటారా? ఆ రూపం మారిపోద్ది, అవునా? అవును కదండి. మళ్ళా తల వచ్చిన దాకా ఏం చేస్తారు? పైన తువాలు కట్టుకుని క్యాపలు పెట్టుకుని, అవునా, తిరుగుతారు. అసలు తల లేకపోతే మనిషికి ఏమన్నా ఒక ఆకర్షణ, ఒక అందం, ఒక విలువ ఏమైనా ఉంటుందా అమ్మా? ఉంటుందా? ఆవిడ ప్రత్యేకమైన పేరు పెడతారు, బోడమ్మని, బోడిగుండమ్మని కూడా పిలుస్తారు. దేవుని స్తోత్రం కదా. మరి నిజంగా ఎప్పుడు చూసినా ఇంకా వెంట్రుకలు రాలేదనుకోండి, అలాగే తల లేకుండా ఉందనుకో, ఆవిడకి ఏమంటారు మరి? పేరున్నా సరే బోడమ్మ. మగాళ్ళు అయితే ఏం పిలుస్తారు? సవట కుర్రోడా, స్టేడియం, రకరకాల పేర్లు. ఏమండి, బోడిగుండోడా అని పిలుపు. అంటే తల లేకపోతే మనిషికి ఏముండదు? విలువ ఉండదు, పేరు జ్ఞాపకం ఉండదు. మీకు అర్థమవుతుందా? అలాగా ఆయన అంటున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించాను నేను, నా దృష్టిలో ఉన్నాయి, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను అనుకుంటున్నారు మీరు? 5 పిచ్చుకలు 2 కాసులకే కొనబడ్డాయి, అయినను వాటి విలువ పోనే పోదు. మనమే విలువ తక్కువ వాళ్ళుగా మాట్లాడుతుంటాం. దేవుడి శోధన తప్పిస్తాడో తప్పించడో అనేటువంటి ప్రార్థనలు, ఆలోచనలు. దేవుడి సమస్యను పరిష్కరిస్తాడో పరిష్కరించడో అపనమ్మకం. ఏమో ఏం చేస్తాడో, ఏమో ఏం చేస్తాడో. నీ ప్రార్థనలో పరిశుద్ధత ఉంటే, నీ ప్రార్థన ఆయన దృష్టికి అంగీకారం అయితే, నీ ప్రార్థనలో నీతి ఉంటే, న్యాయం ఉంటే తప్పక జరిగిస్తాడు. ఏమో ఏం చేస్తాడు అంటే నువ్వు ఆయన దృష్టికి యోగ్యకరంగా ప్రార్థన చేయలేదు అర్థమైపోతుంది అవతల, అంతే కదా. నిజంగా కష్టపడినోడు ఏం చేస్తాడు? నాకు సాయంత్రం కూలి వస్తుందని నమ్మకంతో ఉంటాడు. వస్తుందో రాదని ఎవడంటాడు? కొన్ని గంటలకు కొట్టేసి అక్కడికి ఫోన్ ఇస్తాడు, ఎవడో మరి బయటికి వెళ్ళిపోను కదా, పొద్దున పూట 2 గంటలు వెళ్ళిపోయాను, మధ్యాహ్నం పూట 2 గంటలు వెళ్ళిపోయాను, ఇందాక అరగంట వెళ్ళిపోయాను చీకులు తినడానికి, బజ్జీలు తినడానికి. మరి ఇప్పుడు లేచేటప్పటికి మరి ఆయన కూలి ఇద్దరు నమ్మకం ఉంటుందా? ఉంటుందా? ఉండదే. ఎలా ఉంటుంది? కరెక్ట్గా పనిచేయలేదు కాబట్టి. అలాగే క్రైస్తవుడు అయ్యండి, సర్వాధికారి ప్రభు యొక్క కుమారుడు అయ్యండి, ఆయన ముఖ్య స్నేహితుడు అయ్యండి, అంత పెద్ద స్థానానికి దేవుడు నీకు ఇస్తే ఆయన చేస్తాడో చేయడో, ఆయన ఇస్తాడో ఎవడు, ఈ సమస్యను పరిష్కరిస్తాడో పరిష్కరించడో ఏమండి అని నువ్వు అనుకున్నట్లయితే నీ ప్రార్థనలోనే లోపం ఉందనుకోవాలి. నిజంగా నువ్వు కష్టపడి నిజంగా మొరపెడితే తప్పక నువ్వు ప్రార్థన చేసిన వెంటనే పొందుకుంటావని నమ్మి ఉండి నమ్మకం కలిగి ప్రార్థన చేయమని చెప్తున్నాడు. మీరు ప్రార్థన చేయ వాటి అన్నింటినీ కూడా ప్రార్థన చేసిన వెంటనే మీరు పొందుకున్నారని నమ్మిక కలిగి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. అవునా? ఏమండి? అడుగుడి మీకు ఇయ్యబడు, తట్టుడి మీకు తీయబడు అని చెప్తున్నాడు. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావంటే నువ్వు మంచి స్నేహితుడు వాళ్ళు కాదు, మంచి స్నేహితుడు కాదని మాటలు బట్టి అర్థమవుతుంది. ఇలాంటి మాటలు అన్యజనుల దగ్గర ఎక్కడ మాట్లాడకండి. ఏమ్మా నీకు రోగం ఇంకా తగ్గలేదా? ఈ సమస్య ఇంకా పరిష్కరింపబడలేదా? ఇంకా నీ అప్పులు తీరలేదా? ఇంకా నీ గృహం పూర్తి కాలేదా? ఇంకా నీ ఉద్దేశం నెరవేరలేదా? ఇంకా మీ పిల్లలకి ఉద్యోగం రాలేదా అని అడిగినప్పుడు తగిన కాలముందు దేవుడు తప్పగా చేస్తాడు. ఇది రాలేదు, ఇది జరగలేదు, ఇది పూర్తవలేదంటే ఏదో ఇంకా లోపం నాలో ఉంది, సరి చేసుకుంటే తప్పక దేవుడు చేస్తాడని చెప్పు. దేవునికి మహిమ మహిమ కదా. ఒకవేళ అలా కాకుండా ఏమో దేవుడు చేయాలని ఉంటే చేస్తాడు, లేకపోతే లేదు అని అన్నామనుకో, వాళ్ళకు ఒక అనుమానాన్ని నువ్వు కలగజేయగలవు. అంటే దేవుడు చేయగలడా చేయలేడని అనుమానం వాళ్ళకి రేకెత్తిస్తుంది. నా దేవుడు చేయగల సామర్థ్యం కలిగి ఉన్నవాడు, కానీ ఇది నా జీవితంలో జరగట్లేదంటే, నా ముందు ఈ కార్యం జరగట్లేదంటే లోపం నాదే కానీ ఆయనది కాదు అని ఒప్పుకున్నప్పుడు, ఆ లోపం ఏంటో తెలుసుకుని విడిచిపెట్టినప్పుడు మరుసటి రోజు దేవుని కార్యం చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో ఆయన ఏమంటాడంటే, ఈ ప్రపంచంలో ఉన్న పక్షులన్నింటికంటే మరి పిచ్చుక చాలా చిన్నది, అది లోకం దృష్టి చాలా చిన్నది, పేదవాడు కూడా చాలా విలువలేనివాడు, అయినను దరిద్రుల ప్రార్థన దీనుల ప్రార్థన వింటానని చెప్పాడు ఆయన. గొప్పవారు ప్రార్థన వింటానని చెప్పాడా? ఎందుకంటే గొప్పవారిలో ధనవంతులు ఏముంటుంది? గర్వం, అహంకారం. నాకంతా తెలుసు, నాకేం పర్వాలేదు, నాకు ఉన్నదంతా ఉంది, నా పిల్లల పెద్దలు తదనంతా సరిపోతుంది, నేను ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదని ఈ లోకంలో ధనవంతులు గొప్పవారు అధికారులు అనుకుంటారు. కాబట్టి ఏం చెప్పాడు వారి నిమిత్తమై? ఉంటే సూది బిజ్జం లేదు దూరిపోతుందేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యానికి చేరడు, అనేక లోపములు ఉంటాయని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ధనవంతుడు ఏం చేస్తాడంటే తన ధనంతో నీతిని అనీతిగా మారుస్తాడు, న్యాయాన్ని అన్యాయంగా మారుస్తాడు, అబద్ధ సాక్ష్యాలు పుట్టిస్తాడు. ధనం పెట్టిస్తాడు, పెట్టించిన ఆ ధనం వడ్డీలకి ఇచ్చి అనేకులను హింసిస్తాడు. ఆ ధనంతో అనేక మందిని లోపరుచుకుంటాడు. ఏమండి, ఆ ధనంతో కామ విలాసములు చేస్తాడు. అలాంటి వాడు ఇంకెలాగా దేవుని రాజ్యం చేరుతాడు? కాబట్టి ఖచ్చితంగా చెప్పాడు దేవుడు, ధనాపేక్ష సమస్త కీళ్ళకు మూలం. ధనం సంపాదించుకోవాలనే ఆశ కానీ ఆలోచన కానీ మీకు రాకూడదని చెప్తాడు. ఎందుకంటే మీరు దేవుని రాజ్యానికి ఏమైపోతారు? అప్పుడు దూరం అయిపోతారు.
మరి ధనం లేకుండా ఎలా బతకగలం? ధనం చాలా అవసరం ఈ లోకంలో. ధనం సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి, కష్టపడి జీవించాలి. ఎంత ధనం కావాలి మనకి? ఏ రోజుగా ఏ సమస్య ఆ సమస్య పరిష్కరించడానికి కావాల్సిన ధనం వస్తే చాలు, అంతేనా? అంతకంటే ఎక్కువ కావాలనుకున్నాం అనుకోండి, దానివల్ల నీ శ్రమే. నీ ఇల్లు కట్టడానికి ఎంత అవసరం అంతా దేవుడు ఇస్తాడు. నీ బిడ్డను చదివించుకోవడానికి ఎంత అవసరం, దాని వనరులు దేవుడే సమకూరుస్తాడు. ఆయన మీద ఆధారపడాలి. ఈ ప్రార్థన చేయాలి. నా బిడ్డ చదువు చదవాలనుకుంటుంది, తన ఆశ నెరవేర్చే బాధ్యత నా మీద ఉంది. ఆయన నీ మీద ఆధారపడుతున్న ఈ చదువుని చదివించడానికి యోగ్యత నాకు లేదు, ఆ స్తోమతను నువ్వు కలిగించి తండ్రి అంటే ఆయనే సమకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసంతో అడగాలి. కాబట్టి నేను అంటున్నాడు కదా, 5 పిచ్చుకలు 2 కాసులు అమ్మబడతాయి, వాటిని నేను మర్చిపోవట్లేదు కదా, మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, భయపడకుడే, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని అడుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానంలో మనం ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలి. మన తల వెంట్రుకల్లో అన్నీ కూడా లెక్కింపబడి ఉన్నాయి. మన ఆయువు పట్టు, మన ఆయుస్సు, మన ప్రాణం, మన ఊపిరి, మన ఊపిరితిత్తులు, మన కిడ్నీలు, మన కాలేయం అన్నీ కూడా ఆయనే అమర్చాడు. ఆయనే ఈ దేహానికి వైద్యుడు, ఆయనే శిల్పి, ఆయనే ఈ శిల్పాన్ని చేసింది ఆయనే. ఎక్కడెక్కడ ఏది అమర్చాలో ఆయన ఉద్దేశం చెప్పున, ఆయన చిత్తము చెప్పున, ఆలోచన చెప్పున ఈ దేహానికి ఆయనే ఒక పోత పోసి, అవయవములు పెట్టి, పైన దేహం అనే పోత పోసి, దానికి ప్రాణం పోసి, ఈ ప్రధాన శిల్పి అయ్యి మన చెక్కాడైన ఆయన చేతులతో చెక్కుకున్నాడు. కాబట్టి మన సొత్తు కాదు, మీరెవరి సొత్తు? మీరు ఊరు పెట్టి కొనబడిన వారు కాబట్టి మీరు ఆయన సొత్తు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.